నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో టీడీపీ నేతలు మీడియా సమావేశం వాడివేడిగా నిర్వహించారు. వైసీపీ పార్టీ వాళ్ళు కళ్ళు ఉండి గుడ్డి వాళ్ళలా మీరు మీ నాయకులు ఉన్నారు. కేవలం మీ ఉనికిని చాటుకునేందుకు ఇలాంటి విమర్శలు. అయ్యా రంగయ్య గారు, మీరు మీ నాయకులు కళ్ళు ఉండి గుడ్డి వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికీ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మీ ప్రభుత్వంలో నియోజకవర్గంలో ఒక్క రోడ్డు వేయలేదు. పేరూరు కంబదూరు రోడ్డు మంజూరైతే రెండున్నరేళ్లలో బీటీపీ పనులు పూర్తి చేసి నీరు అందిస్తే మీరు రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటారా అంటూ తలారి రంగయ్యకు సవాలు విసిరారు. మంత్రిగా పనిచేసిన ఉషా శ్రీచరణ్ గారు నేను బీటీపీ పూర్తి చేస్తాను అని చెప్పి అనుమతులు తెచ్చాను అని చెప్పుకొని కంబదూరు నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ చేసి డబ్బు కొట్టుకొని దాన్ని మరిచి నూతిమనుగు వద్ద నూట యాభై ఎకరాలు తన ఖాతాలో వేసుకొని ఇక్కడికి ఇసుక దోచుకొని తన ఖాతాలో డబ్బు జమ చేసుకుని ఇక్కడి నుండి వేరే నియోజకవర్గానికి తరలిపోయారు. ఉచిత డిఎస్సి శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసిన ఘనత మా ఎమ్మెల్యేది, గుర్తుంచుకోండి. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Karanam Rammohan Chowdary, Valmiki federation director Y P Ramesh, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి అమిలినేని లక్ష్మీనారాయణ ప్రజావేదిక వద్ద మీడియా సమావేశం నిర్వహించారు.
మరి దానికి కొనసాగ కొనసాగింపుగా మళ్ళా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కనే బొమ్మనాల మీటింగ్లో ఖచ్చితంగా నేను నిశిగా బీటీపీ కంప్లీట్ చేస్తాను, నూట పదహారు చెరువులు నీళ్ళు ఇస్తాను, అందరి నీవా కానీ నీళ్ళు ఇచ్చి కుప్పం వరకు తీసుకుపోతానని పక్కాగా చెప్పాడు. అది ఖచ్చితంగా నెరవేరుస్తాము. ఖచ్చితంగా నెరవేరిస్తే నువ్వు రాజకీయాల నుంచి విరమిస్తావా అని మేము సవాల్ చేస్తున్నాం రంగయ్య గారు. మీట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఐదు నెలలు అయింది వచ్చి రెండు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినాడని విమర్శించినారు. అయ్యా, మీ ఐదేళ్లలో దాదాపు ఇరవై ఆరు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినది మర్చిపోయినావా రంగయ్య గారు? మరి బీటీపీ ప్రాజెక్టు గురించి మీ మంత్రి కానీ నువ్వు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ రోజైనా ఎక్కడైనా పని స్టార్ట్ చేసినారా? ఒక గంప మట్టి ఎత్తేసినారా? ఒక కిలోమీటర్ కానీ లేకపోతే ఒక ఫర్లాంగా కానీ లేకపోతే ఒక మీటర్ కానీ కాలువ పనులు చేసినారా? మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఐదు శాతం పని చే చేసిండే విషయం నువ్వు మర్చిపోయినావా? మీ మంత్రి మర్చిపోయిందా? తలారి రంగయ్య గారు ఒట్టి మాటలు కట్టిపెట్టు. ఏమే ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా చెప్పారో రెండున్నర సంవత్సరాల్లో ఖచ్చితంగా బీటీపీ కంప్లీట్ చేస్తామని, మరి దానికి కొనసాగ కొనసాగింపుగా మళ్ళా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కనే బొమ్మనాల మీటింగ్లో ఖచ్చితంగా నేను నిశిగా బీటీపీ కంప్లీట్ చేస్తాను, నూట పదహారు చెరువులు నీళ్లు ఇస్తాను, హంద్రీ నీవా కానీ నీళ్లు ఇచ్చి కుప్పం వరకు తీసుకుపోతానని పక్కాగా చెప్పాడు. అది ఖచ్చితంగా నెరవేరుస్తాము. ఖచ్చితంగా నెరవేరిస్తే నువ్వు రాజకీయాల నుంచి విరమిస్తావా అని మేము సవాల్ చేస్తున్నాం రంగయ్య గారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్కి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న ఈ తాలూకా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జు తలారి రంగయ్య గారు మాట్లాడుతూ, ఏది అభివృద్ధి జరగలేదు, ఐదు నెలలు అయింది, ఐదు నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏం చేసింది, వస్తానే కరెంటు ఛార్జీలు పెంచింది, బీటీపీ ప్రాజెక్ట్ ఇంతవరకు ఒక గంప మట్టి కూడా ఎత్తలేదని చెప్పని తలారి రంగయ్య గారు మాట్లాడుతున్నారు. రంగయ్య గారు, నీకు ఒకటే చెప్తున్నాం, నీకు కళ్ళున్నాయా? కళ్ళుండి గుడ్డివాడా నువ్వు? నువ్వు కళ్ళుంటే రా చూపిస్తాం. ఎమ్మెల్యే సురేంద్రబాబు గెలిచిన తర్వాత ఐదు నెలల్లోనే ఇరవై కోట్లు ఐదు మండలాల్లో సీసీ రోడ్లు తెచ్చి ఈరోజు సీసీ రోడ్లు వర్కులు జరుగుతున్నాయి. నీ కళ్ళు కనపడుతున్నాయా లేదా? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై మూడు కోట్లు Kambadur Peru road double road sanction అయితే ఆ రోజు మీరు కానీ మీ మంత్రి కానీ ఆ కాంట్రాక్టర్ని బెదిరించి గుడ్ will కావాలని చెప్పి అడిగి ఆ రోడ్డు నిలిచిపోయింది. వాస్తవం కాదా? అదే గ్రాంట్తోనే అదే టెండర్తోనే ఈరోజు మా ఎమ్మెల్యే గారు మొన్న భూమి పూజ చేశాడు. ఎంతో లాస్ అవుతుందని కూడా ఈ కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి చేయాలని చెప్పని అది భూమి పూజ చేశాడు. అది మీకు కనపడలేదా? ఇవే కాదు, ఐదు కల్ రోడ్డు చూశారు మీరు. మీరు ఎన్నో దూరం తిరిగింటారు ఈ ప్రచారానికి. ఈ కాన్స్టిట్యూన్సీలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో తిరిగారు మీరు ప్రచారానికి. ఐదు కల్ రోడ్డు ఏ విధంగా ఉన్నింది నీ కళ్ళు కనబడవా? ఈరోజు ఐదు కల్ రోడ్డు వర్క్ జరుగుతుంది. కనుకూరు రోడ్డు ఎక్కడ చూసినా ఎంత వీలైతే అంతవరకు గ్రాంట్ తీసుకొచ్చి వర్క్ చేస్తున్నారు. నువ్వు ఎంపీగా ఏం చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో? నువ్వు ఎన్ని కోట్లు వర్క్ చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో ఐదు సంవత్సరాల్లో? ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడడానికి కొద్దిగా హద్దు ఉండాలి. భవిష్యత్తులో నీకే తెలుస్తుంది బీటీపీ ప్రాజెక్టు అవుతుందో లేదో. నువ్వు కళ్ళుండి చూస్తావు. నువ్వు ఇన్ఛార్జ్గా ఉంటేనేమో ఆ రోజు నువ్వే అంటావు, నువ్వు చెంపలు వేసుకొని పోతావు. నేను పొరపాటు మాట్లాడిన ఆ రోజు సురేంద్రబాబు గారు మీరు మాట నిలబెట్టుకున్నారు, బీటీపీ ప్రాజెక్టు చేశారని చెప్పని మీ నోటితోనే మేము చెప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఎక్కడ ఎనికిపోయేది లేదు, అభివృద్ధికి దోచుకునేది లేదు, అవినీతికి పోయేది లేదు. ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసమే సురేంద్రబాబు గారు వచ్చారు, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇది మీరు ఖచ్చితంగా గమనిస్తారు. మీరు లేనిపోయిన అవాకులు చవాకులు మాట్లాడదండి. ఇంకా ఐదు నెలలైంది మేము అధికారంలోకి వచ్చి, ఇంకా రెండు సంవత్సరాల తర్వాత మా అభివృద్ధి ఏదో మీకు తెలియజేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నిన్నటి రోజున కళ్యాణదుర్గం టౌన్లో మాజీ ఎంపీ తలారి రంగయ్య గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి మీద విమర్శ చేశాడు.
ఒక్కసారి విమర్శ చేసే ముందు గత ఐదు సంవత్సరాలుగా అనంతపూర్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి గెలిచిన ఎమ్మెల్యే మంత్రివర్గ సభ్యురాలుగా ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలుగా ఏం పని చేశారు బీటీపీ ప్రాజెక్టు గురించి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ప రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ మాత్రం పని చేశాడో ముప్పై శాతం పని చేశారు. ఆ రోజు కాలువలు అన్నీ చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో మంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్ర ముఖ్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గం మీటింగ్లో చెప్పాడు, కళ్యాణదుర్గం నియోజకవర్గం మీటింగ్లో చెప్పాడు, నేను భూములు నష్టపరిహారం ఇచ్చేస్తున్నాను, మొత్తం వంద కోట్లు ఇస్తానన్నాడు. కేవలం ఇరవై ఐదు ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చాడు. అక్కడితో ఆగిపోయింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై శాతం పనులు చేస్తే, కానీ ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాలు ఒక్క శాతం పని చేయలేదు, ఒక గంప మట్టి తీయలేదు, ఒక గంప కాంక్రీట్ వేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే స్థానిక శాసనసభ్యులు కాంట్రాక్టర్ అయినంత మాత్రాన వెంటనే డబ్బులు రావు, మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను లూటీ చేశారు, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు, మీరు చేసిన దోపిడీని సరిపెట్టడానికే ఐదు ఐదు నెలలు పట్టింది. ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కోలుకుంటా ఉంది, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తూ ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు ముప్పై తేదీ వచ్చాడు రాయదుర్గానికి. ఆ రోజు పెన్షన్లు ఇచ్చాడు. ఆ రోజు చెప్పాడు ఎన్నికల ముందు, నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇస్తాను, డిఎస్సి సంతకం మొదటి సంతకం పెడతానన్నాడు, దీపం పథకం ఇస్తానన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. అవన్నీ చేసి చూపించాడు. ఇది కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా బీటీపీకి కృష్ణా జలాలను తీసుకొచ్చి తప్పక తీరుతామని సవాల్ చేస్తా ఉన్నా. ఆయన ఇంకా ఒకటి అంటున్నాడు, కరెంటు ఛార్జీలు పెంచారని. కరెంటు ఛార్జీలు ఎక్కడ పెంచారు? మీరు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అవినీతిని బట్టబయలు చేసింది అమెరికా కోర్టులు. ఈరోజు సెకి సెకి అనే సంస్థ దగ్గర నుంచి ఆదా గౌతమ్ ఆదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నువ్వు ముడుపులు తీసుకున్నావు. ఆ ముడుపుల భారమే ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచే పెంచేదానికి అవకాశం ఏర్పడతా ఉంది. ఎక్కడ చూసినా అవినీతి అంటే ఆ రోజు ఒక యూనిట్ వచ్చేసి ఒక్క ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉంటే నీవు దాన్ని రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాభై.
ఈరోజు ఒకటి న్యూస్ మనం చూసాం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడిన మాటలు ఈరోజు మార్నింగ్ ప్రెస్లో చూసాం మేము పేపర్లో.
గతంలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత కావాలంటే అంత ఆర్థికంగా ఛిద్రం చేశాడో మనము ప్రజలందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మచ్చుకు ఒక్కటైనా ఏదైనా ఉందా? ధైర్యంగా చెప్పగలరా వాళ్ళు? కేవలం వాళ్ళు ఎవరైతే తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడినారో, ఈ మధ్య కళ్యాణదుర్గంలో ఒక మాట చక్కర్లు కొడతా ఉంది, తలారి రంగయ్య గారిని సమన్వయకర్తగా మారుస్తారు అని. కేవలం దాన్ని కాపాడుకోవడానికి మాట్లాడినట్టుంది కానీ వాస్తవాలు ఎక్కడ మాట్లాడలేదు. ఈ పదం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, గత ఐదు సంవత్సరాలుగా తలారి రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇందాక మా మిత్రులంతా చెప్పినట్టు ఏ రోజైనా ధైర్యంగా వచ్చి కళ్యాణదుర్గంలో ఏ ప్రోగ్రాంలో అయినా ఒక ఎంపీగా పాల్గొన్నాడా? పోనీ ఎక్కడైనా ఆయన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఆ రోజు నీకు కళ్యాణదుర్గం ప్రజలు ఓట్లు వేయలేదా నీకు ఎంపీగా ఉన్నప్పుడు? మళ్ళీ ఆ రోజు ఏది అభివృద్ధి చేయకోకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలో ఉన్న మీరు ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి కేవలం ఐదు నెలలు పూర్తి అయింది. కానీ ఐదు నెలల్లోనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని సంపద సృష్టిస్తున్నాడు. మీరు అన్నారు ఇందా నిన్న మాట్లాడుతూ సంపద సృష్టిస్తా అన్నారు, ఎందుకు అని? మీరు చేసిన పాపాలు కడగడానికి సరిపోయింది ఈ ఐదు నెలలు. అయినా కానీ క్రమం తప్పుకోకుండా ఒకటవ తేదీనే పింఛన్ అందరికీ పేదవాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తున్నారు. ఇంకా ఒక రోజు ముందు ఆదివారం సెలవు అయితే ఒకటవ తేదీ ఒక రోజు ముందే కానీ మనం వచ్చి రాయదుర్గం నియామకాలకు వచ్చి పింఛన్ పంపిణీ చేశారు. రాష్ట్రమంతా మేము ముప్పై తేదీన పింఛన్ పంపిణీ చేశాం. మర్చిపోయారా? గతంలో మీరు ఎన్ని రోజులకి ఇస్తున్నారు? గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు ఇచ్చేవి, ఎప్పుడు పడతాయి కానీ తెలీదు. కళ్ళతో ఎదురు చూస్తున్నారు వాళ్ళు, మాకు ఈఎంఐలు కట్ అవుతున్నాయి, మాకు ఎక్కువ ఛార్జెస్ పడుతున్నాయి అనేసి. కానీ ఎప్పుడు జీతాలు వస్తాయి కానీ తెలియని పరిస్థితి ఉండింది మీ ప్రభుత్వంలో. కానీ ఈరోజు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఉద్యోగస్తులకు అందరికీ ఖచ్చితంగా జీతాలు వేస్తున్నాం. అంత నిక్కచ్చిగా పనిచేస్తున్నాడు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు మీరు కూర్చున్నా కానీ ఆయన ఏదో విధంగా ఖచ్చితంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో భాగంగా మా అమిలినేని సురేంద్రబాబు గారు కానీ చెప్పిన మాట ప్రకారం కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధిలో ఖచ్చితంగా తన మార్క్ అయితే ఖచ్చితంగా చూపించుకుంటాడు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. దానికి నిదర్శనమే ఆయన గెలిచినప్పటి నుంచి ఏదో ఒకటి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు చేయాలని ఒక తపన ఆయనలో చూస్తున్నాం. ఇంతవరకు ఎవరు రాష్ట్రంలో చేయనట్టుగా డిఎస్సి వస్తేనే ఉచితంగా వాళ్ళందరికీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద నిరుద్యోగ యువతకు వాళ్ళు ఏదో రంగంలో రాణించాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా ఇప్పుడు డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కంపెనీలు తెచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకు ఏదో రకం ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏ రోజైనా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి మంత్రి ఉషశ్రీ చరణ్ గారు కావచ్చు, మీరు ఎంపీగా ఉన్నారు అప్పుడు మీరు ఎవరికైనా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మంచికొక్కటి చేశారా? ఈరోజు కేవలం మాట వరుసకు మాత్రం విమర్శించాలా, మీ ఉనికి కాపాడుకోవాలని మాత్రమే మీరు ఈ విమర్శలు చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలాంటివి కనుక జరిగితే దాని తగ్గట్టు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇప్పటికే మీకు రాష్ట్రంలోన టోటల్గా చూసుకుంటే పదకొండు సీట్లు ఇచ్చారు. మరి భవిష్యత్తులో మీరు ఇలాగే మాట్లాడితే, అంటే వాస్తవాలకు దూరంగా మీరు మాట్లాడితే ఇంకా ఆ సీట్లు కానీ మీరు కోల్పోతారని సందర్భంగా హెచ్చరిస్తున్నారు.